Teja అఫీషియల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరిలో ఉన్నారు. నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకు వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనమైతే ఒకసారి నేను ఏమేమి వంటలు చేశానో చూసేద్దాం.
ఈరోజు వంటకం వచ్చేసి అయితే అలసందకాయ అలసందకాయ టమాటా కర్రీ పచ్చిమిర్చి వేసి చేశాను. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈరోజు మేమైతే అలసందకాయ కర్రీ చేసుకున్నాము. అలసందకాయ ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మా ఇంట్లో అయితే మా పిల్లలకు ఇష్టం ఉండదు, ఎందు ఎందుకో ఏమో తెలియదు, కానీ ఇష్టం ఉండదు. కొంతమందికి అలసందకాయలు అంటే ఏంటి అని అడుగుతారు. మరి మా తెలంగాణలో అయితే మేము అలసందకాయ అని మాత్రమే ఇష్టం ఉండదని నేనైతే టమాటా కర్రీ చేశాను. టమాటా కర్రీలో ఇంకా కారం ఇంకా వేయలేదు, కారము ఇంకా సాల్ట్ వేయలేదు. ఇదైతే టమాటా కర్రీ. టమాటా కర్రీ అయితే అందరూ తింటారు. అసలు టమాటా కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. టమాటాలో మంచి విటమిన్స్ ఉంటాయి, పచ్చివి కూడా తింటే చాలా మంచిది హెల్త్కి. మనము వంట చేసేటప్పుడు జుట్టును విరబోసుకోకూడదు, మంచిగా ముడుచుకోవాలి, లేదంటే జడ వేసుకోవాలి. ఆ చున్నీలు కొంగు అలాంటివి దరిచేరనీయద్దు, కొంచెం దూరంగా కట్టుకోవాలి. అంటే చున్నీలు వేసుకోవద్దు అసలు. ఇప్పుడైతే నేను ఏం చేశానంటే అటుకుల పాయసం చేశాను. మూడు వంటకాలు. మార్నింగ్ అయితే మార్నింగ్ ఏం చేశాను అబ్బా, మార్నింగ్ అయితే నేను దోశ చేశాను, అంటే గోధుమ దోశ చేశాను. ఇవన్నీ వంటలు చేశాను ఈరోజైతే. ఇందులో అయితే బాదము, కిస్మిస్ ఇంకా అన్నీ వేసి టేస్టీగా చేశాను. నేను అసలు ఎవరు తిన్నారనుకున్నా కానీ అందరు తిన్నారు ఈ వంటకాన్ని. అంత బాగా టేస్ట్ కుదిరింది. అన్నం వండాము. అసలు మన ఆంధ్ర తెలంగాణలో అయితే అసలు అన్నమే ఎక్కువ తింటాము.
ఫైవ్ వంటకాలు అయితే చేశాను ఈరోజుకు. సాయం.
ఇప్పుడు వంటలన్నీ చూసేసారు కదా. అసలు మనము వంటలు అనేవి చేస్తాము, చేసిన తర్వాత ఒక్కొక్కరు ఇంట్లో ఒక్కొక్క రియాక్షన్ ఇస్తుంటారు. అసలు ఒకరేమో బాగుందంటారు, ఒకరేమో అసలు ఒక ఉప్పు కొంచెం తక్కువ వేసాం అనుకోండి, ఉప్పు తక్కువైనట్టుంది అంటారు. కొంచెం ఉప్పు ఎక్కువ లైట్గా అట్లా ఉప్పు ఎక్కువ కాకపోయినా సరే ఉప్పు ఎక్కువైంది అంటారు. అంటే ఇంట్లోనే ఒకళ్ళు ఉప్పు తినే వాళ్ళు ఉంటారు, ఉప్పు తినని వాళ్ళు ఉంటారు. అప్పుడు మన రియాక్షన్స్ చూడాలి. మనం ఎంత కష్టపడి వంట చేస్తామంటే అసలు ఒక్కోసారి చేతులు అంటుకుంటాయి. మనము పోపేసేటప్పుడు, అది చేసే కలిపేటప్పుడు, గరిటెలు తిప్పేటప్పుడు మన చేతులకు అంటుకుంటుంటాయి. ఎక్కడెక్కడనో అంటుకుంటూ చేతులకు అంటుకుంటాయి. గంజులు కానీ స్టవ్ కానీ స్పీడ్ స్పీడ్గా అవి మాడిపోతుందని వేసేటప్పుడు కానీ ఇలా మనకు చాలా కష్టంగా అసలు వంటలు చేస్తుంటాము. వెంటనే ఇంట్లో ఏంటంటే మనం తేనె సీసా ఇంట్లో పెట్టుకోవాలి, మన వంట రూమ్లో పెట్టుకోవాలి. అలా కాలినప్పుడు వెంటనే తేనె రాసేసుకోవాలి. ఇది కాదు అసలు అలా మనకు అయినప్పుడు మనము వాళ్ళ ఇచ్చే రియాక్షన్ చూసి మనకు లోపలనే కోపం వచ్చేస్తుంది. అబ్బా, ఎంత కష్టపడి వంట చేస్తే అసలు ఎంత అంటున్నారు ఏందని అప్పుడప్పుడు అంటుంటారు. మీకు కూడా ఇలానే అనిపించిందని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా అనిపిస్తే కామెంట్ చేయండి. అయితే మనకు ఇలా మనం వంటలు చేస్తుంటాము. ఇంకా అంతే కదండి, మనము స్వీట్ చేసినా కానీ స్వీట్ ఎక్కువైతే స్వీట్ ఎక్కువైందని, తక్కువైతే తక్కువైందని ఇలా చాలా ఇబ్బంది పడుతూ వంటలు చేస్తుంటాము. ఒక్కప్పుడైతే స్టా ఏంటి పొయ్యి దగ్గర కూర్చొని మంచిగా వంటలు చేసేవాళ్ళు. అంటే వేడి వచ్చేదనుకోండి, కానీ అలా వంటలు చేసేవాళ్ళు. ఇప్పుడైతే నిల్చొని వంట చేయాలి. మనం గంట సేపు కష్టపడి నిల్చొని వంట చేస్తాము. అప్పుడు వాళ్ళు పెట్టే వంకలకు మనకి ఎక్కడ లేని కోపం వస్తుంది అసలు. వాళ్ళకు వంట చేసి కొంతమందికి అయితే వంట చేయడం రాదు, కానీ మనల్ని అంటుంటారు ఇది ఎక్కువైంది తక్కువైంది అని. అప్పుడు మనకు చాలా కోపం వస్తుంది. కానీ మనం ఎవరిని ఏమనలేము. ఒక్కోసారి కోపం బయటకు కూడా వస్తుంది. ఇలా ఎంతమందికి అనిపించింది? అసలు మీ ఇంట్లో కూడా ఇలానే జరుగుతుందా? చాలామంది ఇళ్ళలోనే ఇలానే జరుగుతుంది. అదే బాగుందనుకోండి సైలెంట్గా తింటారు. ఇంకా మనం ఏ వంటలు చేస్తే ఒకరికి ఒక కర్రీ నచ్చదు, ఒకరికి ఒక కర్రీ నచ్చదు. వీళ్ళకు ఒక కర్రీ చేయాలి, వాళ్ళకు ఒక కర్రీ చేయాలి. ఇలా మనం చాలా కర్రీస్ కానీ ఐటమ్స్ ఇంట్లో చేసే ఏ అయినా సరే ఒకరికి నచ్చింది ఒకరికి నచ్చదు. అప్పుడు మనం వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేసుకొని ఇంకో వంట చేయాల్సి ఉంటుంది. మహిళలకు నేను ముఖ్యంగా ఇప్పటి నుండి అప్పటి నుండి చెప్పేది మహిళలు మహిళలు ఇలా కష్టపడుతూ ఉంటారు ఇంట్లో.
ఇలా మీరు కూడా కష్టపడుతున్నారనుకుంటాను. అలానే అందరి ఇళ్ళలో ఇలానే ఉండదు. కొంతమంది మెచ్చుకుంటారు వెంటనే, చాలా బాగుందని. కొంతమంది బాగలేకపోయినా సరే బాగుంది అంటుంటారు. కష్టపడి చేసింది కదా అయ్యో పాపం అని బాగుంది అంటారు. కొంతమంది ఉప్పు కలపకపోయినా అలానే తినేస్తుంటారు. సరే, మనకు తెలియదు వాళ్ళకి ఉప్పు కలవదని, మనం తిన్నప్పుడు తెలుస్తుంది, అర్థమవుతుంది, అయ్యో ఉప్పు కలవలేదు కదా వీళ్ళు ఇలా తిన్నారని. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. మీకు ఇలాంటివి అనిపించి ఉంటాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు మంచి మంచి టాపిక్స్తో Tejaofficial అలరించబోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే Tejaofficial ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.